सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. Hindu Dharma Kshetram కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. చాలామంది చాలా కాలంగా నన్ను అడుగుతూ ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అనంటే soundarya lahari కూడా నేర్పించండి అని. ఎంతోమంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, నాకు తెలిసి సౌందర్య లహరిని అడిగినంతగా నన్ను వేరే ఏ వీడియోల గురించి కూడా అడిగిన దాఖలాలు లేవు. అందుకని నేటి నుండి soundarya lahari తరగతులు ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఇవి గతంలో చేసుకున్నట్లుగా లలితా సహస్రంలాగా కాదు, విష్ణు సహస్రంలాగా కూడా కాదు. soundarya lahari ఏ విధంగా అయితే మనం ఒక గురువు శిష్యుడికి పాఠం చెప్తాడో అదే విధంగా నేడు మనం చెప్పుకోబోతూ ఉన్నాము. ఇక్కడ ఎదురుగా ఒక శిష్యుడు ఉన్నప్పుడు ఆ శిష్యుడి స్థానంలోనే మిమ్మల్ని మీరు ఊహించుకుంటూ ఆయన ఏం చెప్తాడో ఎలా చెప్తాడో అదే విధంగా మీరు కూడా చెప్పినట్లయితే మీకు శ్లోకాలు వచ్చేస్తాయి. ఒక్కొక్క వీడియోలో కూడా కేవలం ఒక్క శ్లోకం మాత్రమే ఉంటుంది. దీనికి సంబంధించి ఏ విధంగా చెబితే బాగుంటుంది అని ఒక పథకం ప్రకారం ముందుకు వెళుతూ ఉన్నాము. కావున నేను ఒక్కసారి చెప్తే శిష్యుడు మూడు సార్లు చెప్తాడు. ఆ విధంగా ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్తుంది. మీరు కూడా పుస్తకం పెట్టుకుని కూర్చున్నట్లయితే కనుక చక్కగా నేర్చుకోవచ్చు. ముందుగా soundarya lahari మనందరికీ కూడా అందించినటువంటి జగద్గురువులు శంకర భగవత్పాదాచార్యుల వారికి సాష్టాంగ నమస్కారాలను చేసుకుంటూ ఉన్నాము. శృతి స్మృతి పురాణ నామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. soundarya lahari లోకానికి ఏ విధంగా వచ్చింది అనేటటువంటి కథను మళ్ళీ నేను వేరే వీడియోలో చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం మనం soundarya lahari మొట్టమొదటి శ్లోకానికి వెళ్ళిపోదాం. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాసరస్వత్యై నమః.
శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీమహాసరస్వత్యై నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శివశక్త్యా యుక్తో
శివశక్త్యా యుక్తో శివశక్త్యా యుక్తో శివశక్త్యా యుక్తో.
అక్కడ చెప్పినప్పుడు శివశక్త్యా యకారం స్పష్టంగా వినిపించాలి. శివశక్త్యా యుక్తో
శివశక్త్యా యుక్తో శివశక్త్యా యుక్తో శివశక్త్యా యుక్తో.
యది భవతి
యది భవతి యది భవతి యది భవతి.
శక్తః ప్రభవితుం
శక్తః ప్రభవితుం శక్తః ప్రభవితుం శక్తః ప్రభవితుం.
శివశక్త్యా యుక్తో
శివశక్త్యా యుక్తో శివశక్త్యా యుక్తో శివశక్త్యా యుక్తో.
యది భవతి
యది భవతి యది భవతి యది భవతి.
శక్తః ప్రభవితుం
శక్తః ప్రభవితుం శక్తః ప్రభవితుం శక్తః ప్రభవితుం.
న చేదేవం దేవో
న చేదేవం దేవో న చేదేవం దేవో న చేదేవం దేవో.
న ఖలు కుశలః
న ఖలు కుశలః న ఖలు కుశలః న ఖలు కుశలః.
స్పందితుమపి
స్పందితుమపి స్పందితుమపి స్పందితుమపి.
న చేదేవం దేవో
న చేదేవం దేవో న చేదేవం దేవో న చేదేవం దేవో.
న ఖలు కుశలః
న ఖలు కుశలః న ఖలు కుశలః న ఖలు కుశలః.
స్పందితుమపి
స్పందితుమపి స్పందితుమపి స్పందితుమపి.
అతస్త్వామారాధ్యాం
అతస్త్వామారాధ్యాం అతస్త్వామారాధ్యాం అతస్త్వామారాధ్యాం.
హరిహర
హరిహర హరిహర హరిహర.
విరించాదిభిరపి
విరించాదిభిరపి విరించాదిభిరపి విరించాదిభిరపి.
అతస్త్వామారాధ్యాం
అతస్త్వామారాధ్యాం అతస్త్వామారాధ్యాం అతస్త్వామారాధ్యాం.
హరిహర
హరిహర హరిహర హరిహర.
విరించాదిభిరపి
విరించాదిభిరపి విరించాదిభిరపి విరించాదిభిరపి.
ప్రణంతుం స్తోతుం వా.
ప్రణంతుం స్తోతుం వా ప్రణంతుం స్తోతుం వా.
ప్రణంతుం అని చెప్పాలి. ప్రణంతుం స్తోతుం వా.
ప్రణంతుం స్తోతుం వా.
ప్రణంతుం ప్రణంతుం స్తోతుం వా అని చెప్పవలసి ఉంటుంది.
ప్రణంతుం స్తోతుం వా.
స్తోతుం వా కూడా చెప్పకూడదు. స్తోతుం వా సగమే చెప్పాలి, సున్నా ఉంటుంది. ప్రణంతుం స్తోతుం వా అని చెప్పాలి, కానీ నోరు పూర్తిగా మూయకూడదు. ప్రణంతుం స్తోతుం వా.
ప్రణంతుం స్తోతుం వా ప్రణంతుం స్తోతుం వా ప్రణంతుం స్తోతుం వా.
కథమకృత
కథమకృత కథమకృత కథమకృత.
పుణ్యః ప్రభవతి.
పుణ్యః ప్రభవతి పుణ్యః ప్రభవతి పుణ్యః ప్రభవతి.
ప్రణంతుం స్తోతుం వా.
ప్రణంతుం స్తోతుం వా ప్రణంతుం స్తోతుం వా ప్రణంతుం స్తోతుం వా.
కథమకృత
కథమకృత కథమకృత కథమకృత.
పుణ్యః ప్రభవతి.
పుణ్యః ప్రభవతి పుణ్యః ప్రభవతి పుణ్యః ప్రభవతి.
శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం.
శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం.
న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి.
న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి.
అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి.
అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి.
ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి.
ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి.
శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం.
శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం.
న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి.
న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి.
అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి.
అతస్త్వామారాధ్యాం హరిహరవిరించాదిభిరపి. అతస్త్వామారాధ్యాం హరిహరవిరించాదిభిరపి. అతస్త్వామారాధ్యాం హరిహరవిరించాదిభిరపి.
ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి.
ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి.
ఈ విధంగా మొట్టమొదటి శ్లోకాన్ని మనం చెప్పుకున్నాం. శివశక్త్యా అన్నప్పుడు చాలామంది తెలియక శివశక్త్యా అని సకారాన్ని పలుకుతూ ఉంటారు. సరస్వతి అనే పదంలో ఉన్నటువంటి సకారాన్ని పలుకుతూ ఉంటారు. కానీ శివశక్త్యా అని పలకాలి. సౌందర్యలహరిలో మొట్టమొదటి శ్లోకంలో మొట్టమొదటి పదాలే మనం తప్పుగా ఉచ్చరిస్తే కనుక ఆ ఫలం గురించి చెప్పేదే ఉంది. కావున శివ శక్తి అని ఉచ్చరించే ప్రయత్నం చేయాలి. శివశక్త్యాయుక్తో యది భవతి, భకారానికి ఒత్తు చెప్పాలి. యది భవతి శక్తః ప్రభవితుం. శక్తః అన్న తరువాత ప్ర చెప్పడానికి ముందు మధ్యలో ఉన్నటువంటి విసర్గ పెదవులతో పలకాలి. శక్తః ప్రభవితుం భాకి ఒత్తు చెప్పాలి. నచే దేవం దేవో, నచే దేవం దేవో అన్నప్పుడు నచే దేవం దేవో అని అక్కడ నోరు మూసి చాలామంది చెబుతూ ఉంటారు తెలియక. అక్కడ నచే దేవం దేవో, వందే అన్నప్పుడు ఏ విధంగా చెబుతామో అదే విధంగా నచే దేవం దేవో అని చెప్పాలి. నఖలు కుశలహ, ఖాకి ఒత్తు చెప్పాలి. నఖలు కుశల స్పందితుమపి, నఖలు కుశల స్పందితుమపి, అక్కడ కూడా అంతే కుశలహ అని షా చెప్పాలి. అతస్త్వామారాధ్యాం, ధ్యా ఒత్తు చెప్పే ప్రయత్నం చేయాలి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి, విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా, ప్రణంతుం అనాలంతే కానీ ప్రణంతుం అని చెప్పకూడదు, నోరు మూయకూడదు. ప్రణంతుం స్తోతుం వా, తుం అయ్యాక ముయవచ్చు. స్తోతుం వా అన్నప్పుడు కూడా స్తోతుం వా అని సగం సున్నానే పలకాలి కానీ స్తోతుం వా అని చెప్పకూడదు. కథమకృత, కథ థ రెండవ అక్షరం అది త థ అలా చెప్పాలి. కథమకృత పుణ్యః ప్రభవతి, పుణ్యః ప్రభవతి అని ఉచ్చరించవలసి ఉంటుంది. స్వస్తి. ఏతత్ఫలం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి.